Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనము ఇప్పుడు ఈ వీడియోలలో ఉద్యోగం గురించి తెలుసుకుందాం. అంటే ఏ ఏ రాశుల వారు ఏ రకమైన ఉద్యోగం చేస్తారు అంటే ఒకరి దగ్గర పని చేస్తారా, సొంతంగా వ్యాపారం పెట్టుకుంటారా, మరియు ఒకరి దగ్గర పని చేస్తే అది ప్రైవేట్గా చేస్తారా లేకుంటే గవర్నమెంట్ జాబ్ చేస్తారా, అలా చేయడానికి గల గ్రహ సంపత్తి ఏంటి, ఏ గ్రహాలు బలంగా ఉంటే తన సొంత కాళ్ళ మీద తాను నిలబడతాడు, ఏ గ్రహాలు బలంగా ఉంటే ఒకరి దగ్గర పనిచేస్తాడు అన్నది మనం కూలంకషంగా ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. ఉద్యోగమా లేదా స్వయం ఉపాధి. మనిషి తన కుటుంబాన్ని తనను పోషించుకోవడం కోసం ఏదో ఒక పని చేయాలి. ఇతరుల వద్ద పని చేస్తే అది ఉద్యోగం, తన కోసం తాను పని చేసుకుంటే స్వయం ఉపాధి. జాతకం పరిశీలించేటప్పుడు ఆ వ్యక్తి ఉద్యోగం చేస్తాడా, చేస్తే ఎంతకాలం చేస్తాడు, లేదా సొంత వృత్తిని ఎన్నుకుంటాడా అన్న విషయం పరిశీలిస్తే తెలుస్తుంది. దీనిని విచారణ చేయడానికి పనికి వచ్చే గ్రహ భావ యోగాలను ఇప్పుడు తెలుసుకుందాం. లగ్నాధిపతి, షష్టాధిపతి వీరిద్దరిలో ఎవరు బలంగా ఉన్నారో చూడాలి. లగ్నాధిపతి రాశి, నవాంశ, దశమాంశంలో షష్టాధిపతి కంటే బలంగా ఉంటే స్వయం ఉపాధి అనేది ఉంటుంది. అంటే లగ్నం అంటే నేను అనమాట. అలా షష్టాధిపతి బలంగా ఉంటే ఇతరులకు సేవ అంటే అది సేవ ప్రైవేట్గా కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ ద్వారా కూడా కావచ్చు, చేసి ధనార్జన అనేది సంపాదిస్తాడు. దశమాధిపతి కంటే షష్టాధిపతి బలంగా ఉంటే ఉద్యోగము, ఒడిదుడుకులు, తరచూ ఉద్యోగంలో మార్పులు అనేవి చెందుతూ ఉంటాయి. తృతీయ స్థానం అనేది విక్రమస్థానం. ఈ స్థానము జాతకుని చురుకుతనాన్ని, ముందుకు చొచ్చిపోయే శక్తిని సూచిస్తుంది. ఇక నవమం భాగ్యస్థానం లేదా పూర్వపుణ్య స్థానం. ఆ దశమ స్థానం కర్మ లేదా ఉద్యోగ స్థానం. తృతీయానికి తొమ్మిది పది భావాలతో లేదా ఆ స్థానాధిపతులతో కలయిక లేదా వీక్షణ, పరస్పరం పరివర్తన చెందడం కానీ జరిగిన, లేదా తృతీయంపై శుభగ్రహాల దృష్టి లేదా తృతీయాధిపతి బలం కలిగి ఉంటే ఆ జాతకుడు తన సొంత వృత్తిని ఎన్నుకుంటారు. బృహత్ పరాశర హోరా శాస్త్రంలో రవి, చంద్ర, కుజ, రాహువులు పూర్ణ గ్రహాలని, బుధ, గురు, శుక్ర, శని, కేతువులు జీవగ్రహాలని చెప్పబడింది. ఏ జాతకంలోనైనా ఏడు నుంచి పన్నెండు భావాల్లో కానీ, పది నుంచి మూడవ భావం మధ్యలో కానీ ఐదు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాలు ఉండాలి. ఈ ఐదు గ్రహాలలో కనీసం రెండు గ్రహాలు పూర్ణ గ్రహాలు ఉండాలి. ఇలా ఉంటే తన కాళ్ళపై తాను నిలబడతాడు. లేదా ఉన్నతమైన స్థితిలో అంటే ఉద్యోగంలో అధికారం చెలాయించగలిగే వారే ఉంటారు. లగ్న దశమాధిపతులకు కలిసిన లేదా పరస్పరం వీక్షించుకున్న, అంటే లగ్న దశమాధిపతులు కలిసిన లేదా ఒకరినొకరు చూసుకున్నా లేదా పరివర్తన చెందిన, అంటే ఒక రాశిలో ఇంకొకరు ఉన్నా తన కాళ్ళ మీద తాను నిలబడడానికే ఇష్టపడతారు, కానీ ఇతరుల వద్ద పనిచేయరు. ఇక లగ్నాధిపతి దశమాధిపతులకు షష్టమాధిపతి యొక్క షష్టమాధిపతి కంటే బలవంతులై ఉండాలి. లగ్నాధిపతి కానీ దశమాధిపతి కానీ ఈ విషయంలో షష్టాధిపతి కంటే బలవంతులై ఉండాలి. సాధారణంగా ఉద్యోగం చేసే వారి కంటే ఉద్యోగం చేసేవారి కంటే స్వంత వృత్తి వ్యాపారం చేసుకునే వారికి డబ్బు ఎక్కువ అనేది లభిస్తుంది. అందుచేత జాతకునికి ధనయోగాలు చూడాలి. అంటే సొంతంగా వ్యాపారం చేసుకునే వాడికి ధనయోగాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఒక పరి ఒకసారి పరిశీలించాలి. ఇందు లగ్నము, ఇందు లగ్నాధిపతి ఈ యొక్క ధనార్జనను సూచిస్తాడు. అంటే ఆ జాతకుడికి ధనయోగాలు ఉన్నాయా లేదు అనేది ప్రత్యేకంగా జమినిలో చెప్పిన ఇందు లగ్నాన్ని మరియు ఇందు లగ్నాధిపతిని పరిశీలించాలి. వాటిని బట్టి ఉద్యోగమా లేదా సొంతంగా చేసుకోవడమా అనేది తెలుసుకోవచ్చు. శని జాతకంలో యోగకారకుడైన ఉచ్చ మూల త్రికోణంలో ఉండి రాశి నవాంశ దశమాంశ చక్రాలో లగ్న చంద్రులను దశమం దశమాధిపతిని చూస్తే సొంత కాలపై నిలబడి సంపాదిస్తాడు. కానీ శని ఆరు ఎనిమిది పన్నెండు భావాలతో సంబంధం కలిగి ఉంటే ఈ యోగం అనేది ఫలించదు. సంపాదన మొదలుపెట్టే వయసు వచ్చినప్పుడు ఆ కాలంలో అనుకూలమైన దశాంతర్దశలు వస్తే స్వయం ఉపాధిని పొందే అవకాశం ఉంది. అలా కాకుండా ప్రతికూలమైన దశ అంతర్దశలు ఉంటే ఏదో ఒక పనిలో సర్దుకుపోవలసి వస్తుంది. ఇక వ్యాపారం గురించి మనం పరిశీలిస్తే జాతకంలో లగ్న లగ్నము చంద్రుడు లేదా ఇద్దరూ తగినంత బలంగా ఉంటే ఆ వ్యక్తి వ్యాపారం లేదా స్వయం ఉపాధి మార్గాన్ని ఎన్నుకోవచ్చు. లగ్నము చంద్రులలో ఒకరు బలహీనంగా ఉన్నప్పుడు మరొక గ్రహం బలం వీరిపై ఉంటే దీనిని అధిగమించవచ్చు. ఈ రెండు అంటే లగ్నం కానీ చంద్రుడు కానీ బలహీనంగా ఉంటే సొంత నిర్ణయాలు తీసుకునే శక్తి మరియు చొచ్చుకుపోయే గుణము, ధైర్యము అనేది వారికి లోపిస్తుంది. ఇంకా రవి జాతకంలో రవి బలహీనంగా ఉంటే స్వతంత్ర జీవనానికి కావలసిన శక్తియుక్తులు జాతకంలో బలహీనంగా ఉంటాయి. అంటే రవి ఆత్మకారకుడు, అంటే తన మీద తనకు నమ్మకం ఉండాలి అంటే ఆ వ్యక్తి జాతకంలో రవి బలంగా ఉండాలి. ఏదైనా సాధించాలనే తపన తక్కువ ఉంటుంది. అంటే రవి బలహీనంగా ఉంటే ఏదన్నా సాధించాలి అనే ఒక తపన, ఆ మోటో అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందువలన రవి కూడా తగినంత బలం కలిగి ఉండాలి. ఇక బుద్ధికారకుడు ఎవరు? బుధుడు. వ్యాపార కారకుడు కూడా బుధుడే. వ్యాపార కారకుడైన బుధుడు జాతకంలో బలహీనంగా ఉంటే విచక్షణ జ్ఞానం అనేది తక్కువగా ఉంటుంది. అంటే సందర్భాను సందర్భానుసారంగా ప్రవర్తించే నైతిక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ప్రణాళికలు సరిగ్గా ఉండవు, అంటే ప్లానింగ్ అనేది సరిగా ఉండదు. కష్టాల నుండి బయటపడే మార్గాలు ఆచరణలోకి రావు. బుధునికి పాప సంబంధం కలిగితే చేసే పనులు కానీ వారి ఆలోచనలు కానీ మోసపూరితంగా ఉంటాయి. ఇక దాని తర్వాత అంటే రవి యొక్క బలాన్ని, బుధుడి యొక్క బలాన్ని, తర్వాత శని బలాన్ని కూడా మనం పరిశీలించాలి. శని బలంగా లేకుంటే చేపట్టిన పనుల్లో ఆటంకాలు, ఆలస్యము బాధిస్తాయి. మరోవైపు తట్టుకునే ఓర్పు అనేది నశిస్తుంది. పరిస్థితులకు ఎదుర్కొని పోరాడతారు, నిరాశావాదులుగా మారిపోతారు. ఇతరుల శ్రమను దోచుకొని తాను లాభపడుతూ ఉంటారు. తర్వాత చూడవలసింది గురుబలం. గురుబలం జాతకంలో ఉంటే దైవానుగ్రహము, అదృష్టము ఉన్నట్లే. గురువు బలహీనుడైతే కష్టాలు, అపజయం వచ్చినప్పుడు రక్షణ అనేది కరువవుతూ కరువై పోతూ ఉంటుంది. ఈ విధంగా వ్యక్తికి వ్యాపారం చేయాలంటే లగ్నం బాగుండాలి, చంద్రుడు బాగుండాలి, రవి కూడా బాగు బాగుండాలి, బుధుడు బాగుండాలి, శని దాంతోపాటుగా గురుబలం కూడా బాగుండాలి. పైన తెలిపిన విశేషాలను పరిశీలిస్తే జాతకంలో గ్రహాలన్నీ కూడా తగినంత బలం కలిగి ఉంటేనే వ్యాపారం అనేది వారికి కలిసి వస్తుంది. జాతకంలో లగ్నాతు చంద్రాతు పదవ స్థానం దాని అధిపతి బలయుతులైతే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని సొంత వ్యవహారాలను మొదలు పెడతాడు.
సాధారణంగా సాధన బలం కలిగి ఉన్నప్పుడు మొదట్లో సరి అయిన ఉద్యోగము వృత్తి లేకపోయినా ఆలస్యం చేయకుండా లాభాన్ని ఇచ్చే లాభాన్ని ఇచ్చే వృత్తిలో దిగిపోతూ ఉంటారు. మామూలుగా గ్రహాల దశమ స్థానంలో ఉండగా ఆ స్థానము బలంగా ఉంటే దాన్ని బట్టి ఆ వ్యక్తులు ఏ ఏ ఉద్యోగాలు చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఉద్యోగం నుంచి పరిశీలించాలంటే దా జాతకంలో దశమ భావాన్ని పరిశీలించాలి. అంటే దశమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే గ్రహాల దశమంలో ఉండగా ఆ స్థానం ఆ స్థానం బల బలాన్ని అనుసరించి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే రవి రవి ఉచ్చలో ఉంటే దయభక్తి మంచి పనులు చేస్తాడు. అదే ఉచ్చ నవాంశ అంటే నవాంశలో కూడా ఉచ్చ నవాంశలో ఉంటే క్రూరత్వం అనేది ఉంటుంది. శుభ షడ్వర్గుల్లో ఉంటే కొన్ని వర్గ చక్రాలను కూడా పరిశీలించడం జరుగుతుంది. ఆ శుభ షడ్వర్గాల్లో ఉంటే కళంకాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ నీచ రాశిలో ఉంటే వెట్టి చాకరీ అనేది ఎక్కువగా ఉంటుంది. నీచ నవాంశలో ఉంటే అంటే నవాంశలో నీచ స్థానంలో ఉంటే క్రూర అధికారుల వద్ద ఉద్యోగం అనేది చేస్తాడు. అదే శత్రు షడ్వర్గుల్లో ఉంటే అంటే వర్గ చక్రాలు శత్రు షడ్వర్గుల్లో ఉంటే క్రూరత్వం ఉంటుంది, జైల్లో ఉద్యోగాలు చేస్తాడు. అదే గ్రహం అదే రవి మిత్రరాశిలో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు. మిత్ర నవాంశలో ఉంటే వ్యాపారం అనేది చేసే అవకాశాలు ఉన్నాయి. వర్గోత్తమం చెందితే అంటే రాశిలో ఎక్కడైతే ఉంటాడో నవాంశలో కూడా అదే రాశిలో ఉంటే దాన్ని వర్గోత్తమం అని అంటారు. ఇట్లా వర్గోత్తమం చెందితే నిజాయితీతో వ్యాపారం చేయడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రురాశిలో ఉంటే చికాకైన ఉద్యోగాలు చేస్తాడు, అంటే తనకి ఇష్టం లేకపోయినా ఏదో ఒక ఉద్యోగాన్ని అనేది చేస్తూ ఉంటాడు. శత్రునవాంశలో ఉంటే ఇష్టం లేని ఉద్యోగాలు చేస్తుంటాడు. స్వక్షేత్రంలో ఉంటే ఇతరుల సేవలో ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటాడు. ఆ విధంగానే ఇప్పుడు రవి గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు చంద్రుడు గురించి తెలుసుకుందాం. చంద్రుడు ఉచ్చరాశిలో ఉంటే మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. అదే ఉచ్చ నవాంశలో ఉంటే దేవతలు పెద్దలన్నా భక్తి కలిగి ఉంటారు. శుభ షడ్వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగం ఉంటుంది. నీచ రాశిలో అయితే సిగ్గుపడే వృత్తిని చేస్తూ ఉంటాడు, అంటే అయిష్టంగానే ఉద్యోగాన్ని చేస్తుంటాడు. నీచ నవాంశలో ఉంటే అంటే నవాంశలో నీచ నవాంశలో ఉంటే పాప ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రు షడ్వర్గంలో ఉంటే వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. అదే మిత్రరాశిలో ఉంటే మంచి ఉద్యోగం అనేది ఉంటుంది. మిత్ర నవాంశలో ఉంటే ఆయుధాల వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. ఒకవేళ వర్గోత్తమం చెంది ఉంటే మేకుల వ్యాపారం అనేది చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది చేస్తాడు. ఇక కు చంద్రుడి తర్వాత కుజుడు. కుజుడు ఉచ్చలో ఉంటే అంటే ఉచ్చరాశిలో ఉంటే యోధుడు, సైన్యంలో ఉన్నత స్థితి అనేది ఉంటుంది. అంటే సైన్యాధికారిగా చేస్తూ ఉంటాడు. తర్వాత ఉచ్చ నవాంశలో ఉంటే రాయబారిగా ఉంటాడు, వార్తాహరుడుగా కూడా పనిచేస్తాడు. శుభ షడ్వర్గుల్లో ఉంటే సేవలు అనేది చేస్తూ ఉంటాడు. నీచ రాశిలో ఉంటే పర కలత్రం వల్ల ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. ఇతరుల యొక్క భార్యల వల్ల ఇతనికి ధనం అనేది లభిస్తుంది. నీచ నవాంశంలో ఉన్నట్లయితే గణిత సంబంధమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే పరకలత్రం వల్ల ధనం అనేది వీరికి ప్రాప్తిస్తూ ఉంటుంది. మిత్ర రాశిలో ఉంటే గణిత సంబంధమైన ఉద్యోగాన్ని చేస్తాడు. మిత్ర నవాంశలో మిత్ర రాశిలో అయితే గణిత సంబంధమైన ఉద్యోగం, మిత్ర నవాంశలో ఉన్నట్టయితే కన్న కంటికి చెందిన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. వర్గోత్తమం చెందితే కఠినమైన వృత్తులు అనేవి అవలంబిస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్లయితే ఇష్టం లేని వృత్తులు అనేవి చేస్తాడు. శత్రు నవాంశలో ఉంటే ఉంచావృత్తి అనేది చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే నేర్పు ఉండి స్త్రీల కింద ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. దాని తర్వాత ఇప్పుడు బుధుడి గురించి. బుధుడు ఉచ్చలో ఉంటే అంటే కన్యలో ఉన్నట్టయితే ధనధాన్య సమృద్ధి అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో అంటే నవాంశలో కూడా కన్యరాశిలోనే ఉన్నట్లయితే పశువుల వల్ల ధనలాభం ఉంటుంది. అంటే పశువులను పోషించడం ద్వారా, పశువుల వ్యాపారం చేయడం ద్వారా వీరు ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. అదే శుభవర్గుల్లో ఉంటే వీరికి మంచి ఉద్యోగం అనేది ఉంటుంది. నీచ రాశిలో ఉంటే ఒకటే స్థిరమైన ఒకటే ఉద్యోగం అనేది ఉంటుంది. నీచ నవాంశలో ఉంటే జూదము, స్పెక్యులేషన్ వల్ల వీరికి లా లాభాలు అనేది వస్తుంటాయి. అంటే గుర్ర పందాలు, పేకాట వీటి ద్వారా వ్యాపారాలు చేస్తూ లాభాన్ని పొందుతూ ఉంటారు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే విదేశాల్లో ధనాదాయం ఉంటుంది, విదేశాల్లో డబ్బును సంపాదిస్తూ ఉంటారు. అదే మిత్ర రాశిలో ఉంటే సాధారణమైన ఉద్యోగాన్ని చేస్తాడు. మిత్ర నవాంశంలో ఉంటే వేరే జంతువుల ద్వారా వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. వర్గోత్తమం అనేది చెందితే అంటే రాశిలో అయితే ఎక్కడ ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉన్నాడు అనుకోండి. అంటే బుధుడు రాశి రాశిచక్రంలో బుధుడు ఏ రాశిలో ఉంటే నవాంశలో కూడా అక్కడే ఉంటే దాన్ని వర్గోత్తమం చెందాడు అని అంటారు. అలా ఉన్నట్లయితే హోమాలు, మంత్రాలు, హోమాలు హోమాలు మంత్రాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్లయితే కష్టం కలిగించే ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రునవాంశలో ఉన్నట్లయితే చెడు వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. ఆ స్వక్షేత్రంలో ఉంటే తన సొంత రాశులు అంటే మిథునం కానీ కన్యలో కానీ ఉంటే ధార్మిక కార్యక్రమాలు చేస్తుంటాడు. అంటే దేవాలయానికి సంబంధించిన వృత్తులు చేయడం ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. ఇక గురుడి గురించి, గురుడు ఉచ్చరాశిలో ఉంటే దానగుణం అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో ఉంటే బ్రాహ్మణ గౌరవం కలిగి ఉంటాడు. శుభ షడ్వర్గులో ఉంటే దేవ బ్రాహ్మణ భక్తి అనేది వీరికి ఉంటుంది. నీచ రాశిలో ఉంటే చేసే ఉద్యోగంలో సంతృప్తి అనేది అసలు ఉండదు. నీచ నవాంశలో ఉంటే దొంగతనాలు చేసే బుద్ధి అనేది వీరికి ఉంటుంది. శత్రు షడ్వర్గుల్లో ఉంటే దారిద్ర్యం అనేది అవలంబిస్తూ ఉంటాడు. మిత్ర రాశిలో ఉంటే పర్వాలేదు, కొంచెం మంచి ఉద్యోగాన్ని కలిగి ఉంటాడు. మిత్ర నవాంశలో ఉంటే ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగం అనేది వీరికి ఉంటుంది. వర్గోత్తమం అనేది చెందితే ఆవులు గేదెలు ద్వారా అంటే పశువుల వ్యాపారాన్ని చేస్తూ ఉంటాడు. శత్రురాశిలో ఉన్నట్టయితే ఇష్టం లేని ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. శత్రునవాంశంలో ఉన్నట్లయితే మోసపూరితమైన ఉద్యోగాలు అనేవి చేస్తూ ఉంటాడు. స్వక్షేత్రంలో ఉంటే అధికారుల మన్నన, ఉన్న ఉన్నత ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంటుంది. తర్వాత శుక్రగ్రహం గురించి, శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటే అంటే శుక్రుడికి ఉచ్చస్థానం ఏంటి? మీనరాశి. మీనరాశిలో ఉన్నట్లయితే అంటే రాశి చక్రంలో మీనరాశిలో శుక్రుడు ఉంటే ధార్మికమైన కార్యాసక్తి అనేది ఉంటుంది. ఉచ్చ నవాంశలో ఉంటే రత్నాలు మణుల వ్యాపారం ద్వారా ధనాన్ని సంపాదిస్తాడు. శుభ షడ్వర్గుల్లో ఉన్నట్లయితే బంగార వ్యాపారం అనేది చేస్తాడు. నీచ రాశిలో ఉంటే స్త్రీల కింద పనిచేసే ఉద్యోగాలు వీరికి దొరుకుతాయి. నీచ నవాంశలో ఉన్నట్లయితే ప్రజా సంబంధమైన ఉద్యోగాలు కలిగి ఉంటాడు. శత్రు షడ్వర్గంలో ఉన్నట్లయితే కొంచెం ఇబ్బంది కలిగే ఉద్యోగాలు అనేవి ఉంటాయి. ఒకవేళ మిత్రరాశిలో ఉంటే సృజనాత్మకమైన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు.
మిత్ర నవాంశలో ఉంటే బంధుమిత్రుల కార్యనిర్వహణ ద్వారా ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. వర్గోత్తమం చెందితే అంటే రాశిచక్రంలో గ్రహం ఎక్కడ ఉంటే నవాంశలో కూడా ఆ గ్రహం అక్కడే ఉండాలి. అలా ఉన్నట్లయితే పశువుల వ్యాపారం అనేది చేస్తుంటాడు. ఒకవేళ శత్రు రాశిలో ఉన్నట్లయితే క్రూరమైన ఉద్యోగాలని చేస్తుంటాడు. అదే శత్రు నవాంశలో ఉంటే కష్టమైన ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి. స్వక్షేత్రంలో ఉన్నట్లయితే పశువులకు చెందిన వృత్తులు అనేవి చేస్తూ ఉంటాడు. ఇక చివరిది శని. శని ఉచ్చలో ఉంటే స్థిరమైన సున్నితమైన వృత్తి అనేది చేపడతాడు. అదే ఉచ్చనవాంశనైతే కళాకారులుగా రాణిస్తారు. శుభ షడ్వర్గుల్లో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి. నీచరాశిలో ఉంటే ఉన్నతాధికారుల సేవ చేస్తూ ఉంటాడు. పై ఆఫీసర్లకు పనిచేస్తూ కింద ఒక వర్కర్గా ఉంటాడు. నీచ నవాంశంలో ఉంటే క్రూర వృత్తులు చేస్తాడు, నచ్చనివి అని చేస్తుంటాడు. ఏ విధంగానో జీవితాన్ని అలా గడుపుతూ ఉంటాడు. శత్రు షడ్వర్గుల్లో ఉంటే క్రూర వృత్తులు నచ్చనివి అనేవి చేస్తూ ఉంటాడు. అదే మిత్రరాశిలో ఉన్నట్లయితే మంచి ఉద్యోగాలు ఉంటాయి. మిత్ర నవాంశంలో ఉంటే అంటే నవాంశ చక్రంలో మిత్ర నవాంశలో ఉన్నట్లయితే సంతృష్టి లేని ఉద్యోగాలు అనేవి ఉంటాయి. వర్గోత్తమం చెందితే అంటే రాశిలో నవాంశలో కూడా ఒకటే రాశిలో ఉంటే మంచి ఉద్యోగాలు అనేవి ఉంటాయి. శత్రురాశిలో ఉంటే పశువులను వేటాడడం ద్వారా వారి జీవనాన్ని గడుపుతూ ఉంటాడు. శత్రునవాంశంలో ఉన్నట్లయితే చిన్ని వృత్తులు ఉంటాయి. వాచారులు అంటే ఎప్పుడు ఏదో ఒకటి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. స్వక్షేత్రంలో ఉంటే వైద్య సంబంధమైన ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇప్పటి వరకు మనం గ్రహాల యొక్క బలబలాలను గురించి తెలుసుకున్నాం. ఏ బలంగా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అని తెలుసుకున్నాం. ఇప్పుడు మేషం దశమం అయితే అందులో తొమ్మిది గ్రహాలు ఉన్నప్పుడు ఫలితాలు అనేవి ఏ విధంగా వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. దశమాన్నే రాజ్యమని కర్మభావం అని అంటారు. ఇందులో ఉన్న తొమ్మిది గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం.
కాలే ఇప్పుడు మనము తులా దశమమై అందులో నవగ్రహాలు ఉంటే జాతకుడు ఏ వృత్తిలో రాణిస్తాడు, ఏ వృత్తిలో స్థిరపడి ఉంటాడు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులా దశమమై అందులో రవి ఉన్నట్లయితే రవి ఉండి వారికి రాహు సంబంధం అనే ఉంటే పరిశోధకులుగా రాణిస్తారు. ఈ రవి స్వాతి నక్షత్రంలో ఉంటే అనైతిక కార్యక్రమాల వల్ల వృత్తిలో ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. ఒకవేళ ఈ రవి విశాఖ నక్షత్రంలో ఉంటే దైవ ఆరాధన వాటికి సంబంధించిన వృత్తులు చేపడతారు. ఎందుకంటే విశాఖ నక్షత్రం అనేది గురు నక్షత్రం కాబట్టి దైవ సంబంధమైన కార్యక్రమాలు చేస్తారు. ఒకవేళ తులాదశమం అందులో చంద్రుడు ఉన్నట్లయితే చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తాడు. లలిత కళలు, వినోదానికి సంబంధించిన వృత్తులుంటాయి. శని సంబంధం చేత స్త్రీలతో కలిసి పనిచేస్తారు. అందులో భార్యా సహకారం కూడా ఉంటుంది. బుధ సంబంధం ఉన్నట్లయితే సాహిత్య కవిత్వం అనేది ఉంటుంది. కవిత్వం అధ్యయనం చేస్తారు. విశాఖలో ఉంటే, ఈ బుధుడు విశాఖలో ఉంటే ఉద్యోగరీత్యా ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఇందులో కుజుడు ఉన్నట్లయితే, అంటే తులా దశమమై అందులో కుజుడు ఉంటే ప్రవర్తన చాలా ముక్కుసూటిగా అనేది ఉండదు. విశాఖలో ఉంటే, అంటే ఈ కుజుడు విశాఖ నక్షత్రంలో ఉంటే శత్రువుల కారణంగా వృత్తిలో ఇబ్బందుల ఇబ్బందులు ఉంటుంది. నిలకడ అనేది సరిగా ఉండదు. ఒకవేళ బుధుడు స్వాతి మూడు నాలుగులో ఉంటే, అంటే దశము తులారాశి అయి అందులో బుధుడు ఉండి ఈ బుధుడు స్వాతి మూడు నాలుగులో కానీ విశాఖలో కానీ విశాఖ నక్షత్రంలో కానీ ఉన్నప్పుడు విద్య లేదా వాహనాలకు సంబంధించిన వృత్తులు ఉంటాయి. చిత్తా నక్షత్రంలో ఉన్నా కూడా ఇదే స్థితి ఉంటుంది. స్వాతి ఒకటి రెండులలో విదేశీ ప్రయాణాలు చేస్తారు. చంద్రునితో కలిస్తే వ్యాపారము, శనికి సం శని సంబంధం వల్ల వైద్య వృత్తిలో వీరు రాణిస్తారు. ఒకవేళ గురుడు ఉంటే, అంటే తులా దశమమై అందులో గురుడు ఉన్నట్లయితే మేనేజ్మెంట్, న్యాయశాస్త్రం, విద్య, తత్వశాస్త్రాల్లో మంచి జ్ఞానం అనేది ఉంటుంది. చిత్తా నక్షత్రంలో ఒకవేళ గురుడు ఉంటే వృత్తి ద్వారా లాభము అనేది చాలా తథ్యము. స్వాతి నక్షత్రంలో గురుడు ఉన్నట్లయితే అది అంతగా యోగించదని చెప్పవచ్చు. విశాఖలో ఉంటే వృత్తిలో సంతాన సహకారం అనేది చాలా ఉంటుంది. సంపాదన అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ ఇందులో శుక్రుడు ఉన్నట్లయితే, అంటే తులా అనేది దశమమై, అంటే దశమస్థానమై అందులో శుక్రుడు ఉన్నట్లయితే పేరు ప్రఖ్యాతులు, ధనం అనేది సంపాదిస్తాడు. ఎందుకంటే తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి సొంత శక్తితో పైకి వస్తాడు. ఒకవేళ శని సంబంధం వల్ల వినోదం, కళలకు సంబంధించిన వృత్తిని ఎన్నుకుంటాడు. ఎందుకంటే ఈ శుక్రుడికి శనికి మిత్రుత్వం ఉంది కాబట్టి మిత్రుడైన శని యొక్క దృష్టి కానీ స్థితి కానీ కలిగితే వీరు మంచి వినోదం, కళలకు సంబంధించిన వృత్తులను ఎన్నుకుంటారు. ఒకవేళ శని ఉన్నట్లయితే ఈ శని శనికి ఈ తులారాశి అనేది నీచరాశి. ఈ శని ఉండి శని చిత్తాలో ఉంటే గురువుతో కలిస్తే శని ఉండాలి, ఈ శని చిత్తా నక్షత్రంలో ఉండాలి, గురుగ్రహంతో కలిసి ఉంటే సంపదలు అనేవి చాలా ఆర్జిస్తాడు. ఒకవేళ స్వాతిలో ఉంటే కొత్త ప్రదేశాల్లో ఉద్యోగాలు చేస్తాడు. అదే విశాఖ నక్షత్రంలో ఉంటే వృత్తిలో మార్పులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. న్యాయవా వృత్తిలో రాణిస్తాడు. కానీ చికాకులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కొంతకాలం తర్వాత పదవిని వదిలి వ్యాపారం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక ఒకవేళ రాహు ఉంటే, అంటే తులాదశమం అందులో రాహుగ్రహం ఉంటే విలాసవంతమైన జీవనం కోసం తాపత్రయపడుతూ ఉంటారు. మోసం చేసైనా సరే విజయాన్ని సాధించాలి అనే కోరిక అనేది వీరికి ఉంటుంది. ప్రభుత్వ సహకారం కూడా చాలా ఉంటుంది. స్వాధీన స్వాతిలో ఉన్నప్పుడు అంటే స్వాతి నక్షత్రం రాహు నక్షత్రం కాబట్టి తులాలో రాహు ఉండి ఆ రాహు తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటే తెలియని వ్యక్తులు ప్రదేశాలు వ్యవహరించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తులా అనే దశమమై అందులో కేతుగ్రహం ఉంటే చేసే పనులు సరిగా ఉండవు. తాను చేయడు, మరొకరిని చేయనివ్వడు. వృత్తి కంటే మిగిలిన విషయాలపైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. లక్ష్యాలు సాధించడం అనే మాటే ఉండదు. స్త్రీల వల్ల ఇబ్బందులు అనేవి ఉంటాయి. సృజనాత్మకత ఎక్కువగానే వీరికి ఉంటుంది. ఇక ఇప్పుడు మనం తులారాశిలో వివిధ గ్రహాలు ఉంటే ఆ జాతకుడు ఏ వృత్తులను చేపడతాడు అనేదాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులలో రాశి ఉంటే ఓవర్సీస్లు, లైబ్రేరియన్లు, సెక్రటరీ స్టేట్ మేనేజర్లు మరియు సంగీత దర్శకులు, డెకరేటర్లు అన్నీ సమకూర్చేయగలవారు, గృహ నిర్వాహకులు, హాస్టల్ నడిపే వారుగా ఉంటారు. ఇదే తులలో చంద్రుడు ఉంటే ఓవర్సీర్లు అంటే ఒకరి తరపున ఒకరు పనిచేసేవారు, లైబ్రేరియన్లుగా, వెండి ముత్యాలు పనిచేసేవారుగా, స్ట్రీట్ స్వీట్లు తయారు చేసేవాళ్ళుగా, కన్ఫెక్షనరీ మరియు బేకరీ ఉద్యోగులు, రసాయనాలతో పనిచేసేవారు, ఆయా సంస్థలతో ఉద్యోగం చేసేవారు, మందుల కంపెనీల్లో పనిచేసేవారుగా ఉంటారు. ఇక తులలో కుజుడుంటే వైమానిక సంస్థల్లో ఇంజనీర్లుగా, ఎయిర్ హోస్టెస్లు, బ్యూటిషియన్లు, బార్బర్లు, దర్జీలు, కేశ అలంకరణ నిపుణులు, సౌందర్య సాధనాలు తయారు చేసేవారు, ఆయా సంస్థల్లో పనిచేసేవారు, వాచ్ మికా రిపేరింగ్ మెకానిక్లు అయి ఉంటారు. ఇక తులలో ఒకవేళ బుధుడు ఉంటే, బుధుడు స్థితి చెందితే నటన, హాస్య ప్రసంగాలు, గణితం, తర్కం, వాదన, థియేటర్లు, రాయబార్లు, రవాణా రంగం, యాత్రలు, బ్యాంక్ ఉద్యోగులు, డిపార్ట్మెంట్ అధిపతులు, రిజిస్టర్లుగా ఉంటారు. తర్వాత తులలో గురుగ్రహం ఉంటే నటన, వైద్య వృత్తి, పురాణాలు, ప్రసంగికులు, కోర్టు ఉద్యోగాలు, వస్త్ర వ్యాపారాలు, కాంపౌండర్లు, అలంకరణ శాస్త్రంలో ప్రవీణత, సంగీత లలిత సంగీత లాపన, ట్రావెల్ ఏజెంట్లుగా ఉంటారు. ఇక తులలో శుక్రుడు ఉంటే, తులలో శుక్రుడు శుక్రుడికి ఇది స్వక్షేత్రం కాబట్టి నటన, వైద్య వృత్తి, పురాణాలు, ప్రసంగికులుగా, వస్త్ర వ్యాపారాలు, కాంపౌండర్లుగా, అలంకరణ శాస్త్రంలో ప్రవేశం ఉంటుంది. గీతాలాపన, ట్రావెల్ ఏజెంట్లుగా ఉంటారు. వినోద సంబంధమైన ఉద్యోగాలు అనేవి ఉంటాయి. ఇక తులలో శని ఉంటే ఇది శనికి ఉచ్చ ఉచ్చక్షేత్రం కాబట్టి బ్యూటీ బ్యూటీ క్లినిక్ల నిర్వహణ, తోలు వస్తువుల వ్యాపారం, సంచార ఉద్యోగాలు, జూనియర్ ఆర్టి ఆర్టిస్టుల బ్రోకర్ అంటే జూనియర్ ఆర్టిస్టులను వాళ్ళందరినీ సరఫరా చేసే వాళ్ళుగా ఉంటారు, బ్రోకర్లుగా ఉంటారు, ముఠా మేస్తులుగా ఉంటారు. ఇక తులలో రాహు ఉంటే సింగర్, మేధోవృత్తులు, మత బోధన, రాజకీయాల్లో బాగా రాణిస్తారు. తులలో కేతు ఉంటే న్యాయవాదులు, రసాయనాలు, పాల వ్యాపారం అనేది చేస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.